కాకినాడ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ సూర్యారావుపేటలోని బీచ్ వద్ద 9 కోట్లతో ఏర్పాటు చేసిన TU-142M air craft మ్యూజియంను కౌడా చైర్మన్ రాగిరెడ్డి చంద్రకళాదీప్తి ప్రారంభించారు. మాజీ మంత్రి MLA Kurasala Kannababu, city MLA Dwarampudi Chandrasekhar Reddy, స్థానిక ఎంపీ వంగ గీత విశ్వనాథ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా త్వరలో 15 కోట్లతో ఫుడ్ పార్క్తో సహా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామన్నారు కన్నబాబు. ఈ కార్యక్రమంలో Sudeep, MLC Karri Padmasri, joint collector Praveen Aditya, Kakinada rural MPP Gopisetty Padmaja Satyanarayana తదితరులు పాల్గొన్నారు.
సార్, జేసీ గారు ఇలా
సార్, ఒకసారి.
సార్, ఒకసారి వెనక్కి రండి, వెనక్కి.
కొద్దిగా వెనక్కి రండి అమ్మ.
వెనక్కి రండి, వెనక్కి రండి.
బ్రో, వెనక్కి రా, వెనక్కి రా. రానా? దేవా, వెనక్కి రా.
Okay sir.
Sir, all of you ready, sir.
Madam, madam, మీరు కూడా ఉంచండి మేడం.
Sir, sir.
మీ వాడికి ఎండ దెబ్బ తగిలిందా?
మేడం ఎలా దిగ్, మేడం ఎలా, మేడం సార్. సార్.
కమిషనర్
సార్, ఇలా చూడండి సార్. సార్. Sir, sir, VC sir, sir, sir.
Going for elections. There is a time constraint in all this, and we will show all these pictures, videos to our CM Garu, and definitely we will narrate about you also, because you are the important person for this craft. Thank you, thank you very much.
గా పదవి తీసుకున్న తర్వాత ఈ ఎయిర్ క్రాఫ్ట్ ఈవినింగ్ అయ్యే వరకు కూడా ఇక్కడ వాళ్ళు గడిపే విధంగా ఈ రోజు ఇక్కడ ఎయిర్ క్రాఫ్ట్ మ్యూజియం కానీ, చిల్డ్రన్ పార్క్ కానీ, అదేవిధంగా గేమింగ్ జోన్, అది మన ఎమ్మెల్యే కన్నబాబు గారి సహకారంతోనే జరుగుతుంది కాబట్టి కాకినాడ ప్రజలే కాదండి, చుట్టుపక్కల జిల్లాల తరపున కూడా మన కురసాల కన్నబాబు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని.
ఇప్పుడు పిల్లలందరూ కూడా వాళ్ళ పేరెంట్స్తో వస్తారు. ఫ్రీ టైమ్స్లో ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ అన్ని స్టార్ట్ అవుతాయి. సో పిల్లలందరూ కూడా వచ్చేసి ఎయిర్ క్రాఫ్ట్స్ అన్ని చూస్తున్నప్పటికీ ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇంత పెద్ద ఒక ఎయిర్ క్రాఫ్ట్ చిన్నప్పటి నుంచి ఎవరు చూసి ఉండరు, ఇంత దగ్గర కూడా ఎవరు చూసి ఉండరు. సో ఫస్ట్ టైం అలాంటి ఒక ఎక్స్పీరియన్స్, ఒక ఆహ్వానం అందరికీ కల్పిస్తుంది. సో ఎయిర్ క్రాఫ్ట్ లోపల వెళ్ళడం బయట నుంచి అందరు చూసి ఉంటారు, బట్ లోపలికి వెళ్ళి అలాంటి స్పేర్ పార్ట్స్ కానీ కాక్పిట్స్ కానీ బ్లాక్ బాక్స్ అంటే ఏంటి అని మనం చదివి ఉంటాము. బట్ ఇక్కడ మీరు లైవ్గా చూస్తున్నప్పటికీ పిల్లలందరికీ కూడా దీంతో ఇంకా మనం ఆహ్వానం కలిగించుకోవాలి, మనం ఇంకా నేర్చుకోవాలి, ఇంకా చదవాలనే ఒక ఇన్స్పిరేషన్ బాగా ఉంటుంది పిల్లలకి. అండ్ మోర్ ఆర్ లెస్ పిల్లల ద్వారా పేరెంట్స్ అందరికీ కూడా మన పిల్లలందరినీ కూడా ఇంకా చదివించాలి. ఇలాంటి ఒక లైన్లో ఒక ఆర్మీ కానీ నేవీ కానీ ఎయిర్ ఫోర్స్ కానీ అలాంటి లైన్స్లో కూడా వెళ్ళడానికి ఒక బాగా ఇన్స్పైరింగ్ ఒక మోడల్ లాగా తయారైంది. ఇది ఒక మినియేచర్ మోడల్ కాకుండా ఒక లైవ్ ఒక ఎయిర్ క్రాఫ్ట్ ఇక్కడ తీసుకురావడం అనేది చాలా చిన్న విషయం కాదు. It's a very big effort. So I congratulate all the officers and all the members who were part of this function. Thank you so much for bringing this, because it will inspire a lot of people to go into this path of Navy and armed forces, as well as they will inspire people to learn and do go in path of engineering or any other field వెళ్ళడానికి కూడా ఒక ఆశ కలిగిస్తుంది అందరికీ కూడా.
చిరంజీవి గారు అప్పట్లో కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు ఇచ్చిన నిధులతో కొన్ని ప్రాజెక్ట్స్ని, ఈ టూరిజం ప్రాజెక్ట్స్ అవి చేశాం. గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన వెంటనే మొట్టమొదటిసారిగా ఆయన రివ్యూ చేసినప్పుడు కాకినాడ ప్రాంతాన్ని మంచి డెస్టినేషన్గా, మెడికల్కి సంబంధించి కానీ టూరిజం డెస్టినేషన్గా కానీ చేయాలని మాకు ఒక సూచన చేశారు. ఆయన ముఖ్యమంత్రిగా గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు ఒక విజనరీ, ఆయనకు ఒక విజన్ ఉంటుంది. దానికి అనుగుణంగా మనం కూడా చేయాలనే ఉద్దేశంతో ఫస్ట్ అప్పుడు అమరేందర్ గారు కూడా వీసీగా ఉన్నారు. వారితో మాట్లాడి వైజాగ్లో ఉంది, మనం కూడా ఒక ఎయిర్ క్రాఫ్ట్ మ్యూజియము, ఒక యుద్ధ విమానాల్ని, యుద్ధాల్లో వాడిన విమానాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాలి, పెట్టి దీని ఒక మ్యూజియం లాగా తయారు చేయాలి. మన పిల్లలు మన తర్వాత తరాలు ఎయిర్ ఫోర్స్ కానీ నేవీ కానీ లేకపోతే మిలిటరీలో కానీ వెళ్ళాలంటే ఒక ఇంట్రెస్ట్ రావాలి అనే ఉద్దేశంతో దీన్ని ప్లాన్ చేశాం. ప్లాన్ చేసినప్పుడు ఈ క్రాఫ్ట్స్ తీసుకొచ్చి పెట్టడం, ఒక చిన్న థియేటరు, ఆ థియేటర్లో ఎప్పటికప్పుడు ఈ ఎలా అయితే నేవీలో పనిచేస్తారు, ఎట్లా మిలిటరీలో పనిచేస్తారు, మన దేశ రక్షణకి ఏ విధమైన చర్యలు తీసుకుంటూ ఉంటారని చిన్న చిన్న ఫిల్మ్స్ అక్కడ వేయాలని, ఇవన్నీ ఆ రోజు ప్లాన్. ఆ తర్వాత మన చైర్పర్సన్గా దీప్తి గారు వచ్చారు.
ప్రాజెక్ట్ అంతా ముమ్మరంగా చేస్తున్నప్పుడు సిఆర్జెడ్కి సంబంధించిన సమస్యలు వచ్చినాయి. సిఆర్జెడ్ సమస్యలను పరిష్కరించడం కోసం సుబ్బారావు గారు వీసీగా ఉన్నప్పుడు చాలా చాలాసార్లు ఢిల్లీ నుంచి అంతా పర్యటించడం, అంతా మొత్తం ఫాలోఅప్ చేసుకోవడం, మన స్టేట్ గవర్నమెంట్లో రెవెన్యూలోను అక్కడున్న పర్యాటక శాఖ సంబంధించిన స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారితో అందరితోనూ రెగ్యులర్గా నేను మాట్లాడడం, ఫాలోఅప్ చేయడం చేశాం. ఢిల్లీలో అవసరమైనప్పుడు మేడం గారు, ఎంపీ గారు వంగ గీత విశ్వనాథ్ గారు కూడా ఫాలోఅప్ చేసి ఈ రోజున ఒక బ్యూటిఫుల్ పార్క్ని ఇక్కడ తీసుకురాగలిగాం, ఒక మ్యూజియంని తీసుకురాగలిగాం. ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మమ్మల్ని ప్రోత్సహించారు ఏదైనా చేస్తాం అన్నప్పుడు. వాళ్ళ మూడే మూడు ఉన్నాయని దేశంలో చెప్తున్నారు ఇలాంటివి. ఒకటి విశాఖపట్నం, రెండోది కలకత్తా అండ్ మూడు కాకినాడ. కాకినాడలో ఇంత అభివృద్ధి పర్యాటక రావడానికి సహకరించిన పెద్దలందరికీ, అందరికీ, అధికారులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. దీంతోపాటు చిల్డ్రన్ పార్క్ చేస్తున్నాం. అదేవిధంగా ఈట్ స్ట్రీట్ కూడా తీసుకొస్తున్నాం. ఈట్ స్ట్రీట్ ఎవరన్నా వస్తే ఇక్కడ ఒక 2-3 గంటలు కుటుంబంతో వస్తే గడపడానికి, పిల్లల్ని తీసుకొచ్చి కాసేపు ఇక్కడ ఎంజాయ్ చేయడానికి వీలుగా ఇవన్నింటినీ కూడా తీసుకొస్తున్నాం. మొత్తం అన్నీ కలిపి 14,52,00,000 రూపాయల అంచనా విలువ. అన్నీ పూర్తి అయ్యేటప్పటికి 15 కోట్లు అవుతుందని అనుకుంటా ఉన్నాం. 15 కోట్లు అవుతుందని అనుకుంటున్నాం. అంటే కాసేపు ఇక్కడికి వస్తే ఈ యుద్ధ విమానాలు చూడడం, పిల్లలతో కాసేపు గడపడం, ఆడుకోవడం, ఈట్ స్ట్రీట్ ఉంటే కాసేపు అక్కడ ఏదైనా మనకు కావాల్సినవి అన్నీ దొరికితే స్నాక్స్ అన్నీ, అట్లాగే పిల్లల్ని ఆడించుకుని ఫొటోస్ తీసుకుని ఇక్కడికి వస్తే కాసేపు ఒక 2-3 గంటలు సేద తీరే విధంగా దీన్ని తయారు చేయాలనేది కోరిక. అదేవిధంగా రావడానికి సహకరించిన పెద్దలందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తున్నాను. ఇప్పుడే సుదీప్ గారు చెప్తూ ఉన్నారు, గ్రేట్ ఏంటంటే ఈ విమానాన్ని నడిపిన పైలట్ ఆయన, ఈ విమానాన్ని ఆయనే పైలట్గా నడిపారు. చాలా ఎత్తుకి ఎగరగలిగింది. ఎన్నో 3 యుద్ధాల్లో, కార్గిల్ లాంటి యుద్ధాల్లో దీన్ని వాడింది. అదేవిధంగా దీనికి ఉన్న స్పెషాలిటీస్ చెప్తూ ఉంటే ఆశ్చర్యం వేస్తుంది. రన్నింగ్లో వందల కిలోమీటర్ల వేగంలో ఉండగానే దాంట్లో మళ్ళీ ఇంధనం, ఫ్యూయల్ నింపుతారంట. ఎక్కడ ఆగదు, కిందకి రాదు. సబ్మెరైన్స్ ఎక్కడున్నాయో ఐడెంటిఫై చేసి దాన్ని కొట్టడానికి వెళ్ళగలుగుతుంది. ఎక్కడ శత్రు దళాలు ఉంటే అక్కడికి వెళ్ళి వాళ్ళని కొట్టడానికి ఉపయోగపడే అంత గొప్ప విమానాన్ని ఇవాళ ఇక్కడ మనం డిస్ప్లే చేసాం. దీనికి సంబంధించి అధికారులను ఇప్పుడే రిక్వెస్ట్ చేశాను, మొత్తం వివరాలన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే చేయమని, ఇక్కడ పెట్టమని, బోర్డులు పెట్టమని. త్వరలోనే మేడం గారు చెప్పినట్టుగా కూడా, చైర్మన్ గారు దీప్తి గారు చెప్పినట్టుగా ఎట్టి పరిస్థితుల్లో ఏప్రిల్ ఎండింగ్ కల్లా దీన్ని కంప్లీట్ చేసి పూర్తి స్థాయిలో దీన్ని డెవలప్ చేయడానికి ట్రై చేస్తాము. సహకరించమని చెప్పి వీసీ గారిని, సెక్రటరీ గారిని, కమిషనర్ గారిని అందరినీ కూడా కోరుతున్నా. ప్రధానంగా ఇక్కడ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ ఒకటి కరెక్ట్గా చూసుకోవాలి. ఇది పంచాయతీలోకి వస్తుంది, సూర్యారావుపేట పంచాయతీ. వాళ్ళకి మీరే సపోర్ట్ చేసి మెయిన్ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ అవసరమైతే ఒక ఆర్ఓ ప్లాంట్ని ఇక్కడ మనం ఏర్పాటు చేయాల్సి ఉంటుంది వచ్చిన వాళ్ళకి. ఎందుకంటే దానికి ఒక ప్లేస్ ఏదో ఉన్నట్టుంది, కొద్దిగా చూడమని చెప్పి చెప్తున్నా. తర్వాత టాయిలెట్స్ మెయింటెనెన్స్ కూడా కొద్దిగా జాగ్రత్తలు తీసుకోమని, అన్నీ మీకు తెలిసినవే, జస్ట్ తీసుకోమని కోరుతున్నా.
Everyone. It's a proud moment to be here, and I should at the outset thank the Kakinada Urban Development Authority, headed by Chairman and the team, for having taken this initiative to set up such a fine aircraft as a motivating symbol for all the young generation of our country. This aircraft is a phenomenon by itself. It has flown for about 30 years, 29,000 hours, and it has covered the vast expanse of this Indian Ocean, safeguarding our security from threats from the ocean and also over the mountains and along the deserts. It's a very, very special aircraft. Like the minister said, it is the fastest turboprop aircraft, and it has got
ఇంత మంచి కార్యక్రమం మనకి అవుతుంది. సోదరులు స్థానిక శాసనసభ్యులు కన్నబాబు గారికి, అదేవిధంగా మన అర్బన్ డెవలప్మెంట్ చైర్మన్ గారు చంద్రకళ దీప్తి కుమార్ గారికి హృదయపూర్వకంగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఒక మంచి వ్యవస్థ ఏర్పడింది, నాకు కూడా చాలా గర్వంగా ఉంది. I'm proud feel. ఎందుకు అంటే ఇవన్నీ రావటానికి ఎంపీగా ఈ TU 142, అట్లాగే చిన్నది ఉంది అక్కడ, చిన్న ఎయిర్ క్రాఫ్ట్ పెట్టారు. ఇవన్నీ కూడా డిఫెన్స్ మినిస్ట్రీతో ఫాలోఅప్ చేసి అందరితో కూడా చెప్పించి ఇక్కడికి తీసుకురావడానికి. ఎందుకంటే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ అంటే అత్యంత పొడవైనది, అత్యంత బరువైనది, అత్యంత వేగవంతమైనది. ఇది దగ్గర దగ్గర 30 ఇయర్స్ సర్వీస్ ఇచ్చింది మనకి. దేశంలో ఇట్లాంటివి మూడే ఉన్నాయి. అందులో మనకి కాకినాడకి ఒకటి రావటం అనేది నిజంగా మన కాకినాడ ప్రజలందరూ కూడా అదృష్టం. ఇది తీసుకురావడానికి చాలా ఫైట్ చేయాల్సి వచ్చింది, చాలా లాంగ్ ప్రొసీజర్ అయింది. ఎందుకంటే అంత గమ్ముని ఇచ్చే అవకాశం ఉండదు. సుమారు 5.5 కోట్ల రూపాయలతో ఇక్కడ దీన్ని ఇన్స్టాల్ చేయడానికి, ఇక్కడ దీన్ని ఏర్పాటు చేయడానికి మనకి కూడా నుంచి మనకి ఖర్చు పెట్టడం జరిగింది. ఎందుకంటే దీనికి మరి ఈ ఎయిర్ క్రాఫ్ట్ని తీసుకురావడానికి చాలా ప్రొసీజర్ ఫాలో అవ్వాల్సి వచ్చింది. అప్పుడు మనందరం కూడా గుర్తు తెచ్చుకోవాల్సిన విషయం ఏంటంటే ఇవన్నీ కూడా అంటే ఇవి ఆ మినిస్ట్రీతో మాట్లాడడానికి ఇవి తీసుకురావడానికి ఒక ఆలోచన అంతా ఇచ్చింది దీదన్ వీసీ గారు, అమరేంద్ర గారు, కన్నబాబు గారు, వీళ్ళిద్దరి సహకారంతోనే నేను ఈ ప్రయత్నం నేను చేయగలిగాను. ఆ మినిస్ట్రీలో చేయడానికి ఎప్పుడు ఎక్కడ ఆగిపోయినా సరే నేను కమాండెంట్ సార్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక పర్సన్ ఒప్పుకోలేదు ఇవ్వటానికి ఇక్కడికి. కానీ మినిస్టర్ గారు ఫోన్ చేశాక సేమ్ అడ్మిరల్ రాజేష్ గారు లాంటి ఒక ఆయన మాత్రం లేదు లేదు మనకి ఇవ్వాలి, ఒక మేడం ఒక ఉమెన్ పార్లమెంటేరియన్ వచ్చి ఇంత చెప్తున్నప్పుడు మనం అందరూ చేయాలని ఆయన పాజిటివ్గా మరి రికమెండ్ చేసి మనకి పంపించారు. ఇది మనకి వచ్చింది. ఇది కాకినాడలో ఇంత చక్కగా అవ్వటానికి అయితే రకరకాల కారణాల వల్ల ఇది ఆల్రెడీ వచ్చి మనకి 2.5-3 ఇయర్స్ అయినప్పటికీ కూడా ఇంకా దీనికి చేయాల్సిన ఏర్పాట్ల వల్ల ఇది కూడా ఈ రోజు అవుతుందంటే కన్నబాబు గారు, మన ఎమ్మెల్యే గారు కన్నబాబు గారు కారణం. ఇంత అందంగా ఇక్కడ అంటే జనరల్గా కాకినాడలో పర్యాటక ప్రాంతాలు చాలా తక్కువ. ఎవరైనా ఎక్కడికైనా వెళ్ళాలి అంటే ఇప్పుడు మనకి మాల్ వచ్చింది, ఎస్ఆర్ఎంటీ మాల్, లేదంటే బీచ్కి వెళ్ళాలి. ఇంకా మేము ఇద్దరం కలిసి అనుకున్నాం, చాలా ప్రయత్నాలు ఉన్నాయి. కన్నబాబు గారు మాకు సహకరించి, మా జేసీ గారు, మా కలెక్టర్ గారు మాకు సహకరిస్తే బీచ్ పార్క్ని కూడా ఇంకా అందంగా చేయడానికి మాకు కూడా చాలా ఆలోచనలు ఉన్నాయి. తొందరలో అది కూడా అవుతుంది. ఇక్కడ పిల్లలు కానీ పెద్దలు కానీ ఈ అట్మాస్ఫియర్ చాలా బాగా తయారు చేశారు. మా కన్నబాబు గారికి, మన చైర్మన్ గారు దీప్తి గారికి, వీసీ గారికి నేను హృదయపూర్వకంగా కూడా వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు ప్రజలందరి తరఫున తెలియజేస్తున్నాం. అట్లాగే నేను అడ్మిరల్ గారిని వారి టీం అందరినీ కూడా, సార్ కన్నబాబు గారు ఇక్కడ మనకి 3 ఫ్లేక్స్ 3 లాంగ్వేజెస్లో history of the TU 142 గురించి చాలా పెద్ద హిస్టరీ ఉంది మనకి. ఇది ఆ హిస్టరీని మనం ఇక్కడ ఫ్లేక్ల మీద పెడితే ఎవరైనా పర్యాటకులు వచ్చినప్పుడు చూసుకోవడానికి బాగుంటుంది. కాబట్టి తెలుగు, ఇంగ్లీష్, హిందీ 3 లాంగ్వేజ్ల్లో కూడా దీని హిస్టరీ అండ్ ఫ్లేక్స్ మీద రాసి పెట్టాలి. పెడితే వాళ్ళందరికీ వచ్చిన వాళ్ళు చూసుకోవడానికి బాగుంటుందని చెప్పి తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని మనం ఈరోజు చేసుకున్నాం. అందరికీ.
ఈయన ఏదో తిప్పేస్తున్నాడు బాంబుల్ని. గ్యాస్.
గీతా మేడం అందరి సపోర్ట్తో మళ్ళీ కూడా కుడా చైర్మన్గా సెకండ్ టైం సపోర్ట్ చేసి నన్ను మళ్ళీ కుడా చైర్మన్గా ఇవ్వడం వల్ల నాకు ఈ ప్రాజెక్టు సఫలమైందని చెప్పేసి నేను తెలియజేస్తూ ముందుగా వాళ్ళందరికీ కూడా నా తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఈరోజు చూసుకుంటే మన ముఖ్యంగా ఈరోజు సుదీప్ గారి గురించి చెప్పాలంటే ఈ ఫ్లైట్ నడిపింది ఆయనేనటండి. ఇది 30 ఇయర్స్ దీనికి చరిత్ర ఉంది. ఈ సుదీప్ గారు ఈ ఫ్లైట్ ఆయనే ఆ రోజు పైలట్గా ఉండి దాన్ని నడిపారని చెప్పేసి మళ్ళీ ఈ ఫ్లైట్ ఇనాగ్రేషన్కి నేనే వచ్చాను, నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను, ఇది నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నానని చెప్పేసి ఆయన చెప్పడం అనేది మాకు చాలా సంతోషకరంగా ఉందండి. ముఖ్యంగా మన కురసాల కన్నబాబు గారు ప్రతిదీ కూడా ఈరోజు ఈ ఎయిర్ క్రాఫ్ట్ మ్యూజియము ఓపెన్ అయ్యే వరకు కూడా ఆయన ప్రతిదీ రోజు కూడా దీని గురించి అడుగుతూ దీని పనులన్నీ ముందుకు తీసుకెళ్తూ దీన్ని తొందరగా పూర్తి చేయాలని చెప్పేసి అధికారులందరినీ కూడా ముందుకు నడిపిస్తూ ఈరోజు ఈ ఎయిర్ క్రాఫ్ట్ మ్యూజియంని ఇక్కడ ఇనాగ్రేట్ చేసుకోవడం మన కురసాల కన్నబాబు గారు చాలా సపోర్ట్ చేశారండి. వారికి మా అర్బన్ డెవలప్మెంట్ తరఫున కురసాల కన్నబాబు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఎంపీ గీతా మేడం గారు కూడా, ఎంపీ గీతా మేడం గారి గురించి చెప్పాలంటే నిన్న ఈఎస్ఐ హాస్పిటల్ ఆవిడ ఇనాగ్రేట్ చేయడం జరిగింది. అదైతే చాలా గొప్ప విషయం అండి. 100 పడకల ఈఎస్ఐ హాస్పిటల్ని నిన్న మన కాకినాడలో ఇనాగ్రేట్ చేయడం జరిగింది. దీనికి కూడా ఆవిడ యొక్క సపోర్టు, ఆవిడ కూడా చాలా సపోర్ట్ చేశారు. అంతేకాకుండా కలెక్టర్ మేడం కానీ, జేసీ గారు కానీ, కమిషనర్ గారు కానీ, ముఖ్యంగా మా వీసీ గారు కానీ, సెక్రటరీస్ కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని ఈ రోజు ఇనాగ్రేట్ చేయడానికి సపోర్ట్ చేసినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. అందరూ అనుకుంటున్నారు.